యేసు ప్రభు వారికి ఎంతో అన్ని అన్ని ఉన్నాయండి. అంటే ఆనాడు యేసు ప్రభు వారిని పట్టుకోవడానికి వచ్చినప్పుడు ఎంతగానో పే- పేతురు విషయంలో దేవుడు ఒకటే మాట అంటారు, పేతురు నేను అనుకుంటే తండ్రి, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం, ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు వేడుకొనిన ఎడల ఆయన పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవు అనుకొనుచున్నావా? అంటే ఒక వ్యూహము ఆరు వేల యోధులు. అంటే యేసు ప్రభు వారు అనేకమైన అద్భుతాలు చేశాడండి. ఎ- ఎంతగానో మూడున్నర సంవత్సరం సువార్తను ప్రకటించే సమయంలో అనేక మందిని చనిపోయిన వాళ్ళని తిరిగి లేపాడు. అదేవిధంగా ఎన్నో అద్భుతాలు లాజరు విషయంలో కూడా దేవుడు లేపాడండి. అంటే చనిపోయినటువంటి లాజరుని దేవుడు లేపాడు. అదేవిధంగా కుంటి వాళ్ళని దేవుడు లేపాడు. చూపు లేని వాళ్ళకి దేవుడు చూపును అనుగ్రహించాడు. అటువంటి అద్భుతాలు చేసిన దేవుడు సిలువ వేసే విషయంలో, బందిపోటు దొంగలు వచ్చి యేసు ప్రభువుని పట్టుకునే విషయంలో పే- అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని బట్టి పేతురు ఎంతగానో కోపపడినప్పుడు యేసు ప్రభు వారు ఏమంటారంటే, పేతురు నీ కత్తి వరలో పెట్టు అంటాడు. అంటే నేను కానీ వేడుకుంటే తండ్రి నా కోసము సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు వేడుకొనని ఎడల ఆయన పన్నెండు సేన వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవు అనుకొనుచున్నావా? అంటే దేవుడు ఇక్కడ ఎటువంటి అద్భుతం చేయలేదండి. సిద్ధపడిన గొర్రెపిల్ల ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా యేసు ప్రభు వారు అప్పగించుకున్నాడండి. ఈనాడు ప్రవీణ్ పగడాల గారు ఎంతో మాదిరి కలిగి మంచి దైవ సేవకుడిగా ఈ ఈనాడు మనం అందరం మాట్లాడుకోగలుగుతున్నామండి. అంటే ఎంత విచిత్రం చూడండి. కొంతమంది అదే ఫోన్ కాల్స్ చేసి ఏమన్నారంటే, నిజంగా బ్రదర్ ప్రవీణ్ పగడాల గారు బ్రతుకున్నప్పుడు ఆ యొక్క వీడియోస్ కానీ అంతగా మేము చూడలేదు, కానీ ఎప్పుడైతే ప్రవీణ్ పగడాల గారు చనిపోయారో తర్వాత ఈ ఈ రోజు మేము ఆ యొక్క వీడియోస్ చూసి ఎంతగానో ఆశ్చర్యానికి లోనవుతున్నాం. అంటే ప్రవీణ్ పగడాల గారు ఎంతో జ్ఞాని, ఎంతో వాక్చాతుర్యం కలిగిన వ్యక్తి అండి. అన్నీ కలిగి కూడా ఎంత దీనత్వం కలిగి ఉంటున్నాడో, ఎంత తన యొక్క జీవితంలో మంచి క్వాలిటీస్ కలిగి, అంటే బెస్ట్ క్వాలిటీస్ కలిగిన సర్వెంట్ ఆఫ్ గాడ్ అంటే యేసులో అండి. నిజంగా యేసు ప్రభు వారు ఏ విధంగా అయితే తగ్గింపు కలిగి ఉన్నాడో, ఏ విధంగా అయితే తగ్గించుకొని ఉన్నాడో, అందుకే చూస్తే అపోస్తలుడైన పౌలు భక్తుడు కూడా సెలవిస్తూ ఉంటున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనం మనం చూద్దామండి. అపోస్తులు అనబడినటువంటి పౌలు భక్తుడు ఏ విధంగా సెలవిస్తున్నాడండి, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి. అంటే ఒక దైవ సేవకుడు యేసు క్రీస్తుని పోలి నడుచుకున్నాడండి. అదేవిధంగా ఈనాడు ప్రవీణ్ పగడాల గారు యేసు ప్రభువుని పోలి నడుచుకున్నాడండి. అంటే దీనత్వ విషయంలో కానీ, అనేక మందికి ఏ విధంగా అయితే ఉపాధి లేని వారికి తన యొక్క కంపెనీలో ఉపాధి కల్పించడం విషయంలో కానీ అనేక మందికి ఆర్థికంగా సహాయం చేశాడంటండి. నిజంగా he is a really wonderful man of God. Praveen Pagadala గారు ఒక మాదిరి కలిగి కలిగినటువంటి దైవజనుడండి. అందుకే దేవుడు తన యొక్క దైవజనుని ఎంతో ఇష్టమైన పుష్పంలాగా దేవుడు తీసుకున్నాడండి. దేవుని దగ్గరికి ఈనాడు ఆ యొక్క దైవజనుడు వెళ్ళాడు. లాస్ట్ ఇయర్ కూడా తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది లక్షలు ట్యాక్స్ కట్టారంటండి.
మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాలు. ఇక్కడ మనం చూస్తే pastor praveen pagadala గారు తనకు వచ్చినటువంటి ఆ యొక్క ఆదాయంలో ఎంతగానో పన్ను అనేది చెల్లించాడండి. అంటే ఇక్కడ మనం చూస్తే ఈరోజు మనం అనేకమైన వస్తువుల విషయంలో కావచ్చు, అనేకమైనటువంటి మన యొక్క ఆస్తుల్లో కావచ్చు, అనేకమైనటువంటి ఏ విధంగా అయితే పన్నులు కూడా మనము వివిధ రూపాలలో వస్తువు రూపంలో కూడా మనం పన్నులు చెల్లిస్తూ ఉంటున్నామండి. అంటే యేసు ప్రభు వారు తన యొక్క సేవా జీవితంలో కావచ్చు, కుటుంబ విషయంలో బాధ్యత కలిగి ఉన్నాడు యేసు ప్రభు వారు. అందుకే యేసు ప్రభు వారి యొక్క తండ్రి వడ్రంగి పనిచేసినటువంటి వ్యక్తి అండి. అందుకే యేసు ప్రభు వారు కూడా వడ్రంగి పనిచేశాడు. అంటే తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి ఉన్నాడు. ఆ యొక్క ఏడు మాటలు పలికే విషయంలో కూడా మూడో మాట ఏమంటాడంటే, అమ్మా ఇదిగో నీ కుమారుడు, యోహాను వైపు తిరిగి ఇదిగో నీ తల్లి అని నేను. అంటే చూడండి, ఏ విధంగా అయితే బాధ్యత కలిగి తన తల్లి పట్ల కూడా బాధ్యత కలిగి యేసు ప్రభు వారు ఆ యొక్క బాధను అనుభవిస్తూ కూడా బాధ్యత కలిగి ఉన్నాడండి. అదేవిధంగా మనం చూస్తేనండి, ఇక్కడ యేసు ప్రభు వారు బాధ్యత కలిగి పన్నును కూడా చెల్లిస్తూ ఉంటున్నాడు. అంటే బాధ్యత కలిగాడు. అందుకే ఈనాడు మనం చూస్తేనండి, ఒక సాదృశ్యంగా ప్రవీణ్ పగడాల గారు కూడా తొంభై ఎనిమిది లక్షలు బాధ్యత కలిగి ట్యాక్స్ కట్టడం జరిగింది. నాకు టెన్త్ క్లాస్ ఆ టైంలో మా టౌన్లో ఉన్నటువంటి తెలుగు సెంటనరీ బాప్టిస్ట్ చర్చికి ప్ర-, ప్రవీణ్ పగడాల గారు ఆహ్వానించబడ్డారండి. అప్పుడు ఎంతగానో నేను చూసి ఆ యొక్క వాక్యంలో, అంటే నాకు అప్పటికి ఈ వాక్యం కూడా అంతకేం అంటే అప్పుడప్పుడు నేను తెలుసుకుంటూ ఉంటున్నాను. ఆ యొక్క టెన్త్ క్లాస్ ఆ ఏజ్లో నేను చూసి అబ్బా ఆ యొక్క వాక్యం ఏ ఫార్టీ మినిట్స్ ఏమైంది, అప్పుడే వాక్యం అయిపోయిందా అనిపించింది నాకు ఆ టైంలో. అంటే అంత మంచి వాక్చాతుర్యం కలిగినటువంటి దైవజనుడు అండి pastor praveen pagadala గారు. pastor praveen pagadala గారి యొక్క సాక్ష్య జీవితం కూడా చాలా గొప్పది. దేవునిలో నమ్మకంగా ఉన్నాడు. బల నమ్మకమైన మంచి దాసుడిగా దేవుడు తీసుకున్నాడండి. ఆమేన్. బల నమ్మకమైన మంచి దాసుడా అంటూ దేవుడు ఆ యొక్క పుష్పాన్ని తీసుకున్నాడండి. ప్రవీణ్ పగడాల గారు తనకున్నటువంటి తలాంతులను కావచ్చు, తనకున్నటువంటి జ్ఞాన సాంపాద్యాలు కావచ్చు, ఎంతగానో దేవుని సన్నిధానంలో వాడుకున్నాడండి. అదేవిధంగా మనం చూస్తే దేవుడు ఆ యొక్క పుష్పాన్ని బల నమ్మకమైన మంచి దాసుడుగా తీసుకున్నాడండి దేవుడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు ఈ బల నమ్మకమైన మంచి దాసుడుగా ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారు పేరు పొందుకున్నారండి. ధైర్యం కలిగి, రోషము కలిగి, పౌరుషం కలిగి, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి గొప్ప యోధుడు pastor praveen pagadala గారండి. ఆస్తి అంతా ఉన్నా కానీ ఎంతో ఒక నార్మల్ పర్సన్గా, ఎంతో ఒక నార్మల్ వ్యక్తిగా ప్రవీణ్ పగడాల గారు వ్యవహరించే వాళ్ళండి. దేవునికి అందరు సేవకులు సమానమేనండి. కానీ మనము ఎంత ఎత్తులో ఉన్నా సరే తగ్గించుకొని, మనము నిజంగా తగ్గింపగలిగి మనము యేసు ప్రభు వారి వలె, అంటే ఇక్కడ మనం చూస్తే పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి ఏం సెలవిస్తున్నాడు? నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకునుడి. క్రీస్తును పోలి మనం నడుచుకోవాలి. సేవకులంగా ఉన్నటువంటి అందరం కూడా క్రీస్తును పోలి మనం నడుచుకోవాలి. అంటే ఏ విధంగా అయితే యేసు ప్రభు వారు యొక్క పరలోక రాజ్యాన్ని విడిచి భూలోకానికి వచ్చి ఎంతో తగ్గించుకొని శిష్యుల మధ్యలో కానీ అనేకమైనటువంటి అన్యజనుల మధ్యలో కానీ ఎంతగానో దేవుడు ఏ విధంగా అయితే తగ్గించుకొని సేవ చేశాడో తగ్గించుకొనే సేవ చేయాలండి. ఆమేన్. అనేక మందికి తన యొక్క కంపెనీలో జాబ్స్ ఇప్పించడం ద్వారా అనేక మందికి కూడా ఆర్థికంగా కూడా సహాయం చేసినటువంటి గొప్ప దైవజనుడు అండి. వాక్యం ప్రకారం కూడా మనం చూద్దాము. అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయము ముప్పై ఐదో వచనం, మీరును ఇలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభు అయిన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనవలననియు అన్ని విషయములలో మీకు మాదిరి చూపితినని చెప్పెను. ప్రభు అయిన యేసుక్రీస్తు మాటలు జ్ఞాపకం చేస్తూ కూడా నేను జ్ఞాపకం చేసుకున్నాను. ఆ యొక్క అలవాట్లు నేను అవలంబించుకొని అనేక మందికి కూడా నేను సహాయం చేశాను. ఆ విధంగానే నేను మీ మీకు కూడా మాదిరి చూపించాను. అందుకే ఈనాడు అనేక మంది దైవ సేవకులు కావచ్చు, అనేక మంది దేవుని బిడ్డలు కావచ్చు, లేమి వారికి సహాయం చేయటం కానీ, లేని వారికి అనేక రూపంలో కావచ్చు, ఒక విధమైనటువంటి హెల్పింగ్స్ చేస్తూ ఉంటారండి దైవ సేవకులు కానీ విశ్వాసులు కానీ అనేక మందికి కూడా. అంటే మనకు ఎవరు ఫస్ట్ మాదిరి చూపించారు? యేసుక్రీస్తు ప్రభు వారు. అదేవిధంగా పౌలు భక్తుడు కూడా ఏ విధంగా అంటున్నాడంటే, ప్రయాసపడి బలహీనులను, చూడండి, ప్రయాసపడుతున్నటువంటి బలహీనులను సంరక్షింపవలననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యత అనియు యేసు ప్రభు వారు ఏ విధంగా చెప్పారు ఆ విధంగా నేను చేశాను, మీరు కూడా చేయండి అని అపోస్తలుడైనటువంటి పౌలు భక్తుడు ఎంతగానో సెలవిస్తుంటున్నాడండి. ఆ విధంగానే ఈనాడు pastor praveen pagadala గారు ఏ విధంగా అయితే అనేక మందికి కూడా హెల్ప్ చేయడం జరిగిందండి. ఈ విషయాలు నేను ఎంతగానో తెలుసుకున్నానండి, ఎంతగానో సంతోషించాను. నిజంగా really great man of God. అనేక మంది దైవజనులు ఈ విధంగానే చాలా మంది కూడా అనేక రీతిలుగా అనేక మందికి కూడా హెల్ప్ చేయడం జరుగుతుందండి. ఈనాడు pastor praveen pagadala గారి యొక్క సేవా జీవితం అంటే మంచి బెస్ట్ క్వాలిటీస్ మనం ఈరోజు తెలుసుకోగలిగాం. దేవుడు ఈ యొక్క మాటల ద్వారా అనేక మందిని బలపరచడానికి, ఈ యొక్క మాటల ద్వారా అనేక మందిని దేవుడు ఇన్స్పిరేషన్ చేయటానికి దేవుడు మంచి క్వాలిటీస్ ఏ విధంగా అయితే ఒక భక్తుడు అంటే పౌలు భక్తుడు ఏ విధంగా అయితే చెప్పాడో ఆ విధంగా ఈ ప్రవీణ్ పగడాల గారు ఏ విధంగా అయితే మాదిరి చూపించి, అంటే అనేక మందికి మనము ఒక మాదిరిగా నిలబడాలి. ఆమేన్. అనేక మందికి మనము ఒక మాదిరిగా సొల్యూషన్గా మనం నిలబడి అనేక మంది కోసం మనం ప్రార్థన చేయాలండి. కుటుంబ ఆదరణ కోసం కూడా మనం మరి ముఖ్యంగా మనం ప్రార్థనలో పెట్టుకుందాం. ఈ యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో మనం pastor praveen pagadala గారి యొక్క జీవితాన్ని మనం సాదృశ్యంగా చేసుకొని యేసు ప్రభువులో మనం నడుద్దామండి. యేసు ప్రభువు వారి ప్రకారం యేసు ప్రభు వారు మెయిన్ మొట్టమొదట మన రెండు వేల సంవత్సరాల క్రితము మాదిరి ఉంచిపోయారండి. అందు నామాన్ని బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావములు మన యేసుకే కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.